కేసీఆర్ ముందే హెచ్చరించినట్లుగా మోసపోకండి, గోసపడతారు అన్న మాటలు నిజమయ్యాయని నల్గొండ ప్రజలు చెబుతున్నారు. మార్పు కోసం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినా తమ చేతుల్నే తాము కాల్చుకున్నామనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా నల్గొండ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్న ప్రజా సమస్యలను పరిష్కరించడానికి బదులుగా వారు ఎయిర్ కండిషన్డ్ గదుల్లోనే గడుపుతున్నారు. మమ్మల్ని ఇబ్బందులో పడేస్తున్నారు అని స్థానికులు ఆరోపించారు.
రాజకీయాలకు రావాలి, పేదోళ్ళ పొట్ట కొట్టాలి, పేదోళ్ళ మన కావలి కూర్చోవాలి చచ్చినట్టు అని చావగొడుతుండు.
ఉమ్. మొత్తం ఇక్కడ మొత్తం ముగ్గురు మంత్రులు ఉన్నారు మీ జిల్లాలోనే.
మా జిల్లాలోనే ఉన్నారు, ఉంటే సుఖదినం.
ఆ, ఆ,
ఆ మంత్రులు ఏసీలో పండుకుంటారు, ఏసీలో పండుకొని మనకు తిప్పలు పెడతారు.
ఉమ్. రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉన్నది మరి రెండు నెలల?
రేవంత్ రెడ్డి కే చెప్పేది ఇప్పుడు ఇప్పుడు ఏ పాపం రైతులు తిప్పలు పడి తిప్పలు పడి చస్తుర్రు.
ఆ, ఆ, ఆ. ఈ వయసులో కూడా వచ్చి ఇక్కడ వీళ్ళతో ఉంటున్నావా?
మరి ఏం చేస్తాము?
ఆ,
ఇవాళ పది రోజులు సంది తిరుగుతున్నాం, చచ్చిన పెనుగా కూర్చున్నట్టే.
ఆ. ఇప్పుడు ఆ పంట పండపోతే ఏంది పరిస్థితి?
పంట పండదు పండదు, రైతులు తినరు పాపం.
ఆ.
ఏం అది ఇంకేం వేస్తాం?
మళ్ళీ వేస్తారా ఓట్లు? ఆ.
అయిపోయి
మార్పు మార్పు అన్నారు.
ఆ మార్పే ఇప్పుడు మనకు తె- తెర్లు చేసింది.
ఆ.
ఆయన పాపం చెప్పిండు చెప్పిండు గో మోసపోబు కాగరిరా గోసపడతారని చెప్పిండు ఆయన. చెప్తే మార్పు మార్పు అని వీళ్ళే కేసీఆర్ చెప్పిండు.
ఏ- ఎవరు ఎవరు చెప్పారు? చెప్పిన మాట ప్రజలు వినలేదా?
ఏంలే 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 మార్పు అంటే ఏ ఎట్ట ఉంటాడు?
ఉమ్. పదేళ్ళు ఉంటున్నాడు కానీ రేవంత్ రెడ్డి. ఆ.
ఈ ఈసారి రామను చూద్దాం.
అంతేనా?
ఈ ఎం ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్లైనా రామను చూద్దాం, రాలేడు.
అంతేనా?